హలో అండి, నమస్తే. Ruchiga cheddam ఛానల్లో ఈరోజు మనం గీతో పనీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది చాలా ఈజీ అండ్ సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ నేను దీనికోసం 200 గ్రామ్స్ పన్నీర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత వీటిని చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఎక్కువ వేయించకుండా అటు ఇటు తిప్పుతూ తీసేయాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత అందులోనే టొమాటో వేయాలి. రెండింటిని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. ఆ తర్వాత వీటన్నిటిని ఒక 10 నిమిషాలు మగ్గించాలి. ఇవి కొంచెం మెత్తబడినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు మనం సన్నగా ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా ఆనియన్ చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోపు మనం అదే ప్యాన్లో బిర్యానీ ఆకు, చెక్క లవంగా వేసేసుకొని ఫ్రై చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని పచ్చిమిర్చిని వేసేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అందులో నెయ్యి వేసుకొని బాగా వేయించుకోవాలి. నెయ్యితో వేసి వేయించడం వలన ఆనియన్స్ చాలా మంచి టేస్ట్ వస్తాయి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని వేసేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని అందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఒక మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేసాక ఒకసారి తిప్పేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని అందులో వేసేసుకోవాలి. ఆ తర్వాత మంచి ఫ్లేవర్ కోసం మెంతి పొడిని వేస్తున్నాను. ఇంకా 2 స్పూన్స్ ఘీ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ టైంలో పన్నీర్ కర్రీ చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి. బటర్ లేకపోతే ఈ విధంగా మనం నెయ్యితోటి పన్నీర్ కర్రీని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా రసం పిండేసుకొని దింపేసుకోవాలి. అంతే అండి, పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.